Hello viewers, welcome to Telugu test class. This is Ammashe. So Telangana రాష్ట్రంలో టెట్ ఎగ్జామ్ అనేది మనకి ఏప్రిల్లో కండక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా? సో ఒకవేళ ఛాన్సెస్ ఉంటే నోటిఫికేషన్ అనేది ఎప్పటివరకు వస్తుంది మేడం? ముఖ్యంగా CTET ఎగ్జామ్ రాయమంటారా వద్దా? మరి దీనికి సీటెట్కి బాగా ప్రిపేర్ అవుతున్నాం, సో మరి టెట్ అంటున్నారు, న్యూ టెట్ అంటున్నారు, ఏంటి రాయాలా వద్దా అని చెప్పి మెసేజెస్ మార్నింగ్ నుండి. సో because మనకి ఒకటి న్యూస్ పేపర్లో ఒకటి వైరల్ అయ్యింది అంటే ఏప్రిల్లో టెట్ అని ఆల్రెడీ మనకి న్యూస్ పేపర్లో హెడ్డింగ్స్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వెంటనే నాకు మెసేజెస్ రావడం మొదలయ్యాయి అనమాట. ఏమని, సో మరి ఏప్రిల్లో తెలంగాణ టెట్ నోటిఫికేషన్ ఉంటే మరి CTET రాయమంటారా వద్దా? CTET మేము చాలా మంచిగా ప్రిపేర్ అయ్యాం, జనవరి 21 అయితేనే మనకి ఎగ్జామ్ ఉంది, జనవరి 21న ఎగ్జామ్ ఉందండి, మరి దీనికి రాయమంటారా వద్దా అని అడుగుతున్నారు. సో అందుకే ఎస్పెషల్గా వీడియోస్ చేశాను అనమాట. సో ఏప్రిల్లో టెట్ ఉండడం మంచిదే, టెట్ ఉంటే టెట్ ఎగ్జామ్ రాయండి. మరి CTET చాలామంది ప్రిపేర్ అయ్యారు, మంచిగా అప్లై చేసిన వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. సో ఛానల్ ఫస్ట్ టైం చేసే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకంటే సీటెట్కి సంబంధించి ప్రిపరేషన్ టిప్స్ నన్ను అడుగుతున్నారు, ఎక్కడ ఉన్నాయి మేడం, ప్లేలిస్ట్ ఎలా చూడాలి, ఏంటి గ్రూప్స్లో ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి అని అడుగుతున్నారు. సో లింకులు ఉంటాయండి, డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ఆ లింక్స్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్ గ్రూప్ ఉంది మన ఛానల్కి, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఇన్స్టా ఐడి కూడా ఉంది మన ఛానల్కి సంబంధించి. సో అలాగే ఇక్కడ CTET అలాగే తెలంగాణ టెట్ డిఎస్సికి సంబంధించి కోర్సెస్ కూడా ఉన్నాయి, ఆన్లైన్ క్లాసెస్. మీ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా మన ఛానల్ యాప్ అనమాట. సో ఏదైతే మన ఛానల్ నేమ్ ఉందో తెలుగు టెస్ట్ క్లాస్, అలాగే మనకి యాప్ కూడా ఉంది గూగుల్ ప్లే స్టోర్. అక్కడ నుండి మీరు టెట్ కావచ్చు, ts tet కావచ్చు, CTET పేపర్ 1 కావచ్చు, పేపర్ 2 ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అవ్వచ్చు. సో ఇక్కడ నోటిఫికేషన్ అనేది మనకి ఎప్పటివరకు రావచ్చు? ఒకవేళ నిజంగా మనకి ఏప్రిల్లో కనుక టెట్ ఉంటే, నిజంగా కాదు కన్ఫర్మ్గా ఉంటుంది. ఎందుకంటే చూసారా, నేను దీని ముందు ఒక వీడియో వేసాను, నిన్నే వేసాను ఒక వీడియో. సో ఆ వీడియోలో మీకు ఏం చెప్పానండి, సో నేను అడిగాను చాలామందిని, ఏమనంటే ఎవరెవరు అసలు టెట్ రావాలని కోరుకుంటున్నారు తెలంగాణలో అని చెప్పి. సో చాలా వరకు మనకి 80% అందరూ ఏం చేశారండి, కామెంట్ చేసి చెప్పారు నాకు, ఏమని, మేడం టెట్కి తప్పకుండా రావాలి, చాలామంది ఉన్నారు క్వాలిఫై అవ్వలేని వాళ్ళు, మేము టెట్ కోసం చూస్తున్నాం. అఫ్కోర్స్ CTET ఉంది, CTET రాస్తాం, కానీ CTET అనేది మనకి ఇంగ్లీష్లో ఉంటుంది కదా, ఇంగ్లీష్ హిందీలో ఉంటుంది, కొంచెం కష్టమే మనకి CTET. సో అందుకు కన్ఫామ్గా టెట్ అనేది కన్ఫామ్గా ఉండాలి. టెట్ ఎగ్జాము తప్పకుండా ఇంకోటి కండక్ట్ చేస్తే ఎవరైతే మనకి డిఎడ్ బిఎడ్ ఫ్రెషర్స్ ఉన్నారు, పాస్ అవుట్ ఉన్నారు, సో వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే ముఖ్యంగా ప్రమోషన్స్కి, స్కూల్స్లో మనకి ఇప్పుడు ఏంటంటే ప్రమోషన్స్ కావాలి అంటే తప్పకుండా టెట్ క్వాలిఫై అవ్వాలి. టెట్ క్వాలిఫై అవుతేనే ఏంటి వాళ్ళు ప్రమోషన్స్ ఇస్తారని కూర్చున్నారు, గవర్నమెంట్ చెప్పేస్తుంది ఆల్రెడీ. సో అందుకే ఇక్కడ తప్పకుండా CTET అంటే మరి కొంచెం ఇంగ్లీష్లో, సో ఆల్రెడీ నేను చెప్పాను ఇంగ్లీష్ మీడియంలో ఉన్న చాలామంది తెలుగు వాళ్ళు కూడా పాస్ అయ్యారు CTET. సో ఇంకో విషయం ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఏప్రిల్లో టెట్ ఎగ్జామ్ ఉన్న నోటిఫికేషన్ అనేది వచ్చినా సరే CTET ఎవరైతే అప్లై చేస్తారో, సీటెట్కి అప్లై చేసిన వాళ్ళు మీ 100% ఇవ్వండి ప్లీజ్, దయచేసి అసలు నెగ్లెక్ట్ చేయొద్దు.
సో టెట్ వచ్చేసింది కదా అని రిలాక్స్ అయిపోతారు, నాకు తెలుసు మీ గురించి. చాలామంది ఉన్నారు, నాకు ఆల్రెడీ మెసేజెస్ రావడం కూడా మొదలైపోయాయి. సో రాయమంటారా వద్దా CTET, సెంటర్స్ కూడా చాలా దూరంగా ఉన్నాయి. సో సెంటర్స్ అనేవి మీరు ఏమైతే చూస్ చేసుకున్నారో అవే వస్తాయి. అడ్మిట్ కార్డ్ అనేది మీకు జనవరి 10, ఈ మంత్ 10 కల్లా మీకు రిలీజ్ అయిపోతుంది మ్యాక్సిమం అడ్మిట్ కార్డు. అందులో ప్రీ అడ్మిట్ కార్డ్ ఏమి ఉండదు, మెయిన్ అడ్మిట్ కార్డే వచ్చేస్తుందండి. ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే మీకు ప్రీ అడ్మిట్ కార్డు ఇవ్వడం, మళ్ళీ ఒక 7 డేస్ ఉంది అన్నప్పుడు మనకి ఏంటి అడ్మిట్ కార్డ్ అనేది రిలీజ్ చేయడం ఇలా జరిగేది. కానీ ఇప్పుడు ఆఫ్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీకు ఏం చేస్తాడంటే ముందే ఒక అడ్మిట్ కార్డ్ అనేది వచ్చేస్తుంది, అదే ఫైనల్ అడ్మిట్ కార్డ్ అనమాట. సో 10 తర్వాత చూడండి, జనవరి ఆఫ్టర్ 10, 10వ తారీఖు అయ్యాక మీకు మ్యాక్సిమం అడ్మిట్ కార్డ్ రిలీజ్ అయిపోతుంది. సో అప్లై చేసాము, మంచిగా ప్రిపేర్ అయ్యాము అన్నవాళ్ళు వెళ్ళి మంచిగా రాసుకుని వచ్చేయండి ఎగ్జామ్. కేవలం డిఎస్సి కోసమే కాదు కదా, ఇంకా మనకి చాలా కేంద్రీయ విద్యాలయాలు ఉన్నాయి, కేవీఎస్ అని, ఎన్విఎస్ అని, ఈఎంఆర్ఎస్ అని. సో ఇలాంటి వాటికి మీకు ఛాన్సెస్ కావాలంటే మీకు ఏంటి ఏం కావాలి, CTET కావాలి. సో అందుకు CTET మేము అప్లై చేసాం, రాసామంటే నోటిఫికేషన్ వస్తుంది. ఇది కూడా రాసుకోండి కావాలంటే మీరు, కానీ CTET మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు దయచేసి. ముఖ్యంగా నేను CTET అప్లై చేసి CTET ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి నేను చెప్తున్నాను, మీరు మోటివేషన్లోనే ఉండండి, డిమోటివేట్ అయిపోయి ఎందుకులే రాయడం, ఏదో వెళ్ళి రాసొచ్చేద్దాం అన్నట్లు కాకుండా వెళ్ళి CTET క్వాలిఫై అయ్యే విధంగానే రాయండి. సో ఇంకా టైం కూడా ఉంది, చాలా టైం. మంచిగా ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయ్యే వాళ్ళు క్లాసెస్ కూడా ఉన్నాయి, జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. ఆల్రెడీ క్లాసెస్లో జాయిన్ అయిన వాళ్ళు మ్యాక్సిమం పూర్తి చేయడానికి ట్రై చేయండి, రివిజన్కి కూడా టైం తీసుకోండి. సో అది. సో నోటిఫికేషన్ ఎప్పటివరకు రావచ్చు? ఒకవేళ ఏప్రిల్లో టెట్ అంటే నోటిఫికేషను ఈ మంత్ ఎండింగ్ లేదా ఫిబ్రవరికి రావచ్చండి నోటిఫికేషన్. మ్యాక్సిమం ఫిబ్రవరిలోనే రావాలి, ఎందుకంటే మనకి మ్యాక్సిమం 1 మంత్కి పైగా ఏమిస్తాడు మనకి, అప్ చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తాడు. 1 మంత్ మనకి అప్లై ప్రాసెస్కే మనకి 1 మంత్ అనేది తీసుకోవడం జరుగుతుంది కదా. సో అందుకు మనకి ఇక్కడ అప్లై చేసుకోవడానికి మళ్ళీ కరెక్షన్స్ ఏమైనా ఉంటే దానికి అని చెప్పి ఇలాగని ఒక మ్యాక్సిమం ఒక 2 మంత్స్ అయితే మనకి అవుతుంది. మరి మీరు ప్రిపేర్ కూడా అవ్వాలి. సో మరి సిలబస్ ఏంటి? ఒకవేళ మనకి టెట్ నోటిఫికేషన్ వస్తే సిలబస్లో ఏమైనా చేంజెస్ వస్తాయా? జనవరి మంత్ ఎండింగ్ కానీ ఫిబ్రవరి స్టార్టింగ్లో కానీ మీకు నోటిఫికేషన్ ఇచ్చి అప్లైకి మ్యాక్సిమం 1 మంత్ టైం ఉండి మీకు మ్యాక్సిమం ఏప్రిల్ మిడ్ కానీ ఏప్రిల్ ఎండింగ్ కానీ మీకు టెట్ అనేది ఎగ్జామ్ కండక్ట్ అయితే అవుతుంది. అప్పటికి మీకు అంచక్క ఈ CTET అప్లై చేసిన వాళ్ళకి ఎగ్జామ్ అయిపోతుంది, ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్లో రిజల్ట్ కూడా వచ్చేస్తుంది, సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ కూడా మీకు డిజీ లాకర్లో జరిగిపోతుంది అనమాట ఎవరికి CTET రాసేవాళ్ళు. సో సీటెట్కి కూడా CTET 100% సీటెట్తో మీరు 100% ఏంటి డిఎస్సికి అప్లై చేసుకోవచ్చు, అది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అలాగే సెంట్రల్ స్కూల్స్కి కూడా మీకు ఏంటండి, సెంట్రల్ స్కూల్స్కి కేవలం సీటెట్టే అడుగుతాడు. అది ఒకటి సారి మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి న్యూసెస్ చూసి మీరు CTET ప్రిపరేషన్ని నెగ్లెక్ట్ చేయకండి దయచేసి. ఫస్ట్ ఇదే అయిపోతుంది కదా ఎగ్జాము, CTET exam అవుతుంది కాబట్టి కొంచెం దీని మీద ఫోకస్ అయితే చేయండి. సో సిలబస్ విషయంకి వస్తే సిలబస్లో ఏమైనా చేంజెస్ వస్తాయా, ఇది ఎక్కువ ప్రశ్న. దీనికి సంబంధించి వన్స్ మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక మనకి తెలుస్తుంది సిలబస్లో ఏమైనా చేంజెస్ అని చేస్తారా లేదా అని. మ్యాక్సిమం చేయరండి, మ్యాక్సిమం చేయరు, అదే సిలబస్ ఉంటుంది. టెక్స్ట్ బుక్స్ అవే ఉన్నాయి కంటెంట్కి సంబంధించి. సైకాలజీ మెథడ్స్ అంటారా అసలు మారవయి. English grammar, Telugu grammar, psychology methods, maths ఇవేమీ మారవు అనమాట, అవే ఉన్నాయి. మనకి ఎన్ని సిలబస్లు చేంజ్ చేసినా ఎటు చూస్తే టెక్స్ట్ బుక్లు కూడా ఇప్పటికిప్పుడు మార్చేంత ఇది కూడా లేదు. సో సేమ్ సిలబస్ ఉంటుంది మ్యాక్సిమం. టెట్ వచ్చినా డిఎస్సి వచ్చినా సరే సిలబస్ అనేది అదే ఉంటుంది. సో అది మేము ప్రిపేర్ అవుతాం, మేము టెట్ ఎగ్జామే రాస్తాము ఏప్రిల్లో అంటే కనుక, CTET మేము అప్లై చేయలేదు అంటే కనుక టెట్ మీద కొంచెం మంచిగా ఫోకస్ చేయండి. టెట్కి సంబంధించి కూడా ఉన్నాయి ఆన్లైన్ క్లాసెస్, చాలా నీట్గా నేను టీచ్ చేస్తాను అనమాట. టెట్ అండ్ సీటెట్కి సంబంధించి కూడా ఉన్నాయి క్లాసెస్. సో ఇక్కడ సీటెట్కి అప్లై చేసామన్న వాళ్ళు మాత్రం CTET మీద కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఎప్పటికప్పుడు ఫాలో అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లింక్లు ఇచ్చాను, మన యాప్ లింక్ ఇచ్చాను, టెలిగ్రామ్ లింక్ ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. తప్పకుండా జాయిన్ అవ్వండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్, జాబ్ హోల్డర్స్కి బాగా యూజ్ అవుతాయండి telangana TET classes కావచ్చు, CTET classes కావచ్చు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకో అప్డేట్తో ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను. Then thank you for watching.